హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Parthu వాళ్ళ అమ్మ ఫోటోకి దండం పెట్టుకుంటుంటాడు. ఈలోపు బలరాం భానుమతితో ఇలా అంటాడు, ఏంటమ్మా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళావు అని అన్నారు, నువ్వు రావేమో ఇంకా అనుకున్నావు, కరెక్ట్ టైంకి వచ్చావు, మీ అత్తగారికి నువ్వు దీపం పెట్టమ్మా అని అంటాడు బలరాం. అప్పుడు వెంటనే భువన అంటదనమాట, ఎందుకు అదెందుకు పెట్టాలి, 2 రోజుల్లో నా పెళ్లి కదా అది పెట్టకూడదు అని అని అనబోతూ ఉంటుంది భువన. అప్పుడు వెంటనే వాళ్ళమ్మ శాంభవి అంటది, పోనీలే ఈ 2 రోజులే కదా తన టైంకి తన ఆనందాన్ని నువ్వు దూరం చేయకు, తన్ని పెట్టని అని చెప్పి అంటది. ఈలోపు లేదు నాన్న నేను పెట్టాలి అని అనుకుంటున్నాను అనేమో పార్థు అంటాడు. ఈలోపు శారద సరేనండి పార్థు పెట్టాలని అనుకుంటున్నాడు కదా పెట్టనివ్వండి అంటే అక్కడేమో అగ్గిపెట్టలేదు. అమ్మ భాను వెళ్ళి అగ్గిపెట్టి పట్టరా అని అంటాడు బలరాం. ఈ లోపు అక్కడి నుంచి అగ్గిపెట్టి తేయడానికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడతా ఉంటుంది, ఎందుకంటే తనకి నెలసరి వచ్చింది. అప్పుడు ఆ ఇబ్బందులు పడటం అంతా అందరూ కూడా కొంత షాక్ ఫీల్ అవుతారు. ఎల్లమ్మ భానుమతి అని మళ్ళీ రెండోసారి చెప్తారు. ఈ లోపు శక్తికి అనుమానం వచ్చేస్తుంది, ఏంటి చెంగు చెంగుమని వెళ్ళేది జింక పిల్లలాగా ఎందుకు ఇలాగా ఆలోచిస్తుంది అని అనుకుంటుంటుంది. ఈ లోపు మళ్ళీ పూజ గది దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ పూజ గది దగ్గర ఆగిపోతుంది. అప్పుడు ఏంటమ్మా భానురా అని మళ్ళీ శారద అంటది. అప్పుడు దేవుడికి దండం పెట్టుకుని, అమ్మ నువ్వే కాపాడాలి, నాకు డేటు, నేను పూజ గదిలోకి వస్తే పాపం, అలాగని నేను తేకపోతే అగ్గిపెట్టి తేకపోతే నాకు శాపం, మా అమ్మ చేసిన పనికి నేను ఇలాగా బందీనైపోయానమ్మా, ఈ విషయం ఎలాగ తెలిస్తే నా పరిస్థితి ఏంటమ్మా, నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారు, ఇప్పుడు ఈ అగ్గిపెట్టి తెమ్మని నన్ను ఒత్తిడి చేస్తున్నారు, నువ్వే కాపాడాలి దేవుడా అని దండం పెట్టుకుంటుంది భానుమతి. ఈ లోపు అక్కడికి స్వాతి వచ్చి, అమ్మ భానమ్మ నేను తెచ్చానమ్మా అగ్గిపెట్టి అని అంటే, అమ్మయ్య దేవుడా చాలా thanks అని అనుకుంటుంది భానుమతి. ఈ లోపు అక్కడ అగ్గిపెట్టి తెస్తే అప్పుడు బలరాం అంటాడు, నేను వెలిగిస్తాను దీపం అని చెప్పి అప్పుడు దీపం వెలిగిస్తాడనమాట. దీపం వెలిగించినప్పటికీ ఆ కాళ్ళు ఇంకా అంటే అప్పటి వరకు కుర్చీలోనే కూర్చునేవాడు కదా, ఈ లోపు లేచినప్పటికీ నిలబడి నడిచేయగలుగుతున్నాడు. అబ్బా ఏంటి ప్రభా, ఈ ఆర్థిక రోజు నేను నిలబడి నేను నీకు దండం పెట్టుకునే పరిస్థితి తీసుకొచ్చావు, చాలా కృతజ్ఞత నీకు, ఎందుకంటే ఇంక నేను ఇప్పటికీ ఈ కుర్చీకే పరిమితం అయిపోవాలా అని చెప్పి బాధపడ్డాను, కానీ నీ వల్ల నేను నడవగలుగుతున్నాను అని చెప్పి దీపం వెలిగించి, నువ్వు చాలా మంచి మనిషివి, నీకు సహనం ఎక్కువ, అందులోని నీకు ధర్మాన్ని పాటిస్తావు, కానీ నీలాంటి లక్షణాలు నీ కొడుకు వస్తాయి అని అనుకున్నాను, కానీ ఏమీ రాలేదు అని చెప్పి బాధపడుతూ అంటాడు అని దండం పెట్టుకుంటుంటాడు బలరాం. అప్పుడు వెంటనే పార్థు మళ్ళీ దండం పెట్టుకుని, అమ్మ నువ్వు నీ ఆత్మ శాంతించాలి, నేను ఏ తెలిసి నేను ఏ తప్పు చేయలేదమ్మా, ఒకవేళ తెలియకుండా చేసిన తప్పు ఏదైనా పొరపాటే అవుతుంది తప్ప అది నేను చేసిందైతే కాదమ్మా తప్పు అని దండం పెట్టుకుంటాడు. ఈ లోపు అక్కడ మళ్ళీ ఏడుపు సీన్ మొదలు పెడుతుంది భువన. ఏదైతేనో నా జీవితం నాశనం అయిపోయింది అని మొదలు పెడితే అప్పుడు వెంటనే బామ్మ కోపం పడిపోయి, ఏంటి నా పెద్ద కోడలు ఆర్థికం జరుగుతుంది, ఆడవాళ్ళు ఏడకూడదు, ఏడిస్తే మంచిది కాదు అని కేకలు పెడుతుంది. ఈ లోపు వెంటనే భోజనాలు అరేంజ్ చేస్తాను, భోజనాలకి రండి అని చెప్పి అక్కడి నుండి శారదా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు దండం పెట్టుకుంటుంది భానుమతి, అమ్మ అత్తయ్య గారు నా పరిస్థితి ఇది, ఎందుకు అంటే మీరే నాకు పరిష్కారం చూపించండి, మా అమ్మ చేసిన తప్పుకి నా జీవితం బలయ్యేలాగుంది, మీరే నన్ను చూడాలి అని దండం పెట్టుకుని ఏడుస్తూ దండం పెట్టుకుంటుంది భానుమతి. ఈ లోపు అది చూస్తుంది శక్తి. కట్ చేస్తే బయటికి వెళ్ళి స్వాతక్క స్వాతక్క అని స్వాతి దగ్గరికి వెళ్తుంది భానుమతి. వెళ్ళి అక్క నీకు ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే నమ్మిన వాళ్ళ దగ్గర చెప్తేనే సేఫ్గా ఉంటుంది, అందుకనే నేను నమ్మాను కాబట్టి నీకు విషయం చెప్తున్నాను అని అంటే, ఎందుకమ్మా అలా పరిగెత్తకు, ఎందుకంటే నాకు గర్భం లేదు, మా అమ్మ ఇలా చెప్పింది, నేను గర్భం అని అబద్ధం ఆడింది, ఎందుకంటే నా కాపురం నిలబెట్టడం కోసం, ఇప్పుడేమో నాకు నెలసరి, ఇప్పుడు మొదటి రోజు నన్ను అత్తయ్య గారు అగ్గిపెట్టి తెమ్మన్నప్పుడు నేను వెళ్ళలేని పరిస్థితి అని చెప్తే, ఆహా అదా, అయ్యయ్యో నేను ఏమనుకున్నానంటే ఒకవేళ వాంతులు వామిటింగ్స్ వికారంగా ఉండి గమ్మున వెళ్ళలేకపోయారేమో అనుకున్నానమ్మా బానమ్మ, ఇప్పుడేమైంది, పోనీలే 3 రోజులు టైం ఉంది కదా, నువ్వు ఉన్నావు కాబట్టే కదా ఇప్పుడు భువనకి పార్థుకి పెళ్లి జరగకుండా ఆపచ్చు, వాళ్ళ కుట్రలను తిప్పి కొట్టచ్చు కదా, అందుకనే ఈ విషయం నువ్వెవ్వరికీ చెప్పొద్దు, ఈ 3 రోజులు కూడా నువ్వు నీళ్లు పోసుకున్నట్టే నటించమ్మ బానమ్మ, నేను ఎందుకు చెప్తున్నానో విను, ఈ పెళ్ళి ఆగిపోయిన తర్వాత అప్పుడు చెప్దాము అని అంటది అని సలహా, మంచి సలహా ఇస్తుంది స్వాతి. అంటే సరే అయితే స్వాతక్క నువ్వు చెప్పినట్టే ఈ 3 రోజులు నటిస్తాను, ఎందుకు అని అంటే మీ అమ్మగారు చేసింది మంచిదే అని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఈ పెళ్ళి ఆపడానికి పార్థు బాబు జీవితం నిలబెట్టడానికి ఉపయోగపడుతుందమ్మా అని చెప్తుంది అనమాట స్వాతి. సరే అని అంటది భానుమతి. కట్ చేస్తే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది శక్తి. ఈలోపు అక్కడికి వస్తుంది భువన, అమ్మని తీసుకురమ్మన్నావు కదా అత్త, తీసుకొచ్చాను అని అంటే, ఏంటి ఎందుకు రమ్మన్నావు వదిన అని అడిగితే, నాకు ఎందుకో భానుమతి మీద అనుమానంగా ఉంది అని అంటది. ఏంటి అంటే ఇప్పుడు పూజ గదికి వెళ్ళి అగ్గిపెట్టితే అనేసి అంటది శక్తి సాంబవిని. అగ్గిపెట్ట తెస్తానని పరిగెత్తుకుని వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఈ వయసులోనే నువ్వు అగ్గిపెట్టితే అంటే పరిగెత్తుకుని వెళ్తున్నావు తేడానికి, కానీ మరి చిన్నపిల్ల భానుమతి ఎందుకు పూజ గదిలో అగ్గిపెట్టి తెమ్మన్నప్పుడు ఎందుకు అంత ఆలోచించింది, అందుకనే నాకు ఎందుకో భానుమతి మీద అనుమానంగా ఉంది. భాను అంటే ఏమో అది దానికి వికారంగా గట్టా ఉంటుంది కదా, నీళ్లు మోస్తుంది కదా, నీళ్లు పోసుకుంది కదా, అందుకే కదా మావయ్య ఇంట్లో ఉంచారు, అందుకని వెళ్ళలేకపోయిందేమో అత్త అంటే, అది కాదు, అది దాని బాధగా దాని కళ్ళల్లో బాధ చూశాను, అది ఎందుకో నీళ్లు పోసుకోలేదేమో అని నాకు డౌట్గా ఉంది అని అంటది. అవునా, అయ్యే అలాగేంటి, నీళ్లు పోసుకుంది వదినా, అలాగా ఎందుకు అబద్ధాలు ఆడుతుంది వాళ్ళ అమ్మ? నోరు చించుకుని గట్టిగా గొంతు చించుకుని నా కూతురు నీళ్లు పోసుకుందని వాళ్ళ అమ్మ ఎందుకు అబద్ధం చెప్తుంది అని అంటది శాంభవి. సరే అయితే నువ్వు నమ్మట్లేదు కాబట్టి రేపు ఒక ప్లాన్ వేద్దాం, తను గర్భం ఉందా లేదా అనేది ట్రై చేద్దాం అని అంటే ఎలాగా మనం హాస్పిటల్కి తీసుకెళ్తే వస్తుంది ఏంటత్తా అని మళ్ళీ భువన్ అంటది. అలా కాదు, ఒక జ్యూస్ ఇద్దాం, ఆ జ్యూస్ ద్వారా తనకు గర్భం ఉందో లేదో తెలుస్తుంది అని అంటే, అయ్య బాబోయ్ ఒకవేళ ఏదన్నా జరిగితే మళ్ళీ ఏదైనా ప్రమాదం జరిగితే మనకి రిస్క్ ఏమో వదినా అని మళ్ళీ శాంభవి అంటది. ఏమీ లేదు, నేను ఒక జ్యూస్ ఇస్తాను, ఆ జ్యూస్ తాగితే తన గర్భం కాకపోతే బలంగా ఉంటుంది, శక్తిని ఇస్తుంది. ఒకవేళ తన గర్భం ఉందనుకో మొత్తం కరిగిపోతుంది ఆ గర్భం అని అంటది శక్తి. అయ్యో అయితే అన్నయ్య కలలు కరిగిపోయినట్టే అంటది శాంభవి. అయితే నువ్వు చెప్పినట్టే నేను అమలు చేస్తాను, ఎందుకంటే దాని కడుపుని దించాలి కదా అందుకని అని అంటూ ఉంటుంది శాంభవి. భువన కట్ చేస్తే రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు పార్థు. ఈలోపు వెంటనే భానుమతి వస్తుంది. ఏంటి అత్తయ్య గారి గురించి బాధపడుతున్నారా అనేసి అంటది. ఏంటి నేను బాధపడుతున్నాను నీకెలా తెలుసు అంటే, మీ కళ్ళల్లోని ఎర్రగా ఉన్నారు, పైగా మీరు నీరసంగా ఉన్నారు అందుకని. అంటే కళ్ళల్లో నాకు ఎర్రగా ఉన్నాయంటే నిన్ను చూసినప్పటికి నా కళ్ళు మండిపోయి ఎర్రగా ఉన్నాయి. ఇంకా నీరసం అంటున్నావు కదా, మా అమ్మకి ఆర్థికం ఒకరోజు ఉపవాసం ఉంటాం అందుకే నీరసం. ఎందుకు వచ్చావు నువ్వు అసలు? నీతో మాట్లాడటమే నాకు ఇష్టం లేదు. మా నాన్న దయతలిచిన మూల నుంచి నువ్వు ఇంట్లో ఉన్నావు, అందులో నీ కడుపులో మా అమ్మ పెరుగుతుందని మా నాన్న అన్నాడు, అందుకనే నాకు నిన్ను చూడాలంటే నాకు చిరాకు అనేసి అంటాడు. ఏంటి చిరాకు అని అంటున్నాడు? అయ్యబాబు గర్భం ఉన్నదంటేనే నా మీద చిరాకు పడుతున్నాడు, నేను గర్భం లేదు నేను నీళ్ళు పోసుకోలేదని తెలిస్తే ఇంకెంత చిరాకు పడతాడు అని మనసులో అనుకుంటుంటుంది భానుమతి. ఏంటి నన్ను తిట్టుకుంటున్నావా అని అంటాడు పార్థు. అని అంటే తిట్టుకుంటున్నాను అని అంటే, నేను తిట్టుకుంటే మీకు 100 ఏళ్ళ ఆయుష్ తెలుసా అంటది. చాలే 100 ఏళ్ళ ఆయుష్ నీతో నేను పడాలా, నీ గోల పడాలా నేను అని అంటది. కాదులే 99 సంవత్సరాలు నేను బతికి అప్పుడు నేను సుమంగళిగా వెళ్ళిపోతాను అనేసి. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే అక్కడ స్వాతి జ్యూస్ తయారు చేసి టేబుల్ మీద పెడుతుంది. ఆ జ్యూస్ ప్లేస్లోని శక్తి తయారు చేసిన జ్యూస్ భువన తీసుకొచ్చి ఆ స్వాతి పెట్టిన జ్యూస్ తీసేసి శక్తి తయారు చేసిన జ్యూస్ అక్కడ పెట్టి స్వాతి తయారు చేసిన జ్యూస్ పట్టుకుని వచ్చేసి అత్త జ్యూస్ మార్చేశాను అని అంటది భువన. ఈలోపు ఆ తయారు చేసిన జ్యూసు స్వాతి పట్టుకెళ్ళి ఇదిగో భానమ్మ మీకోసం తయారు చేశాను తాగండమ్మా అని ఇస్తే భానుమతి తాగుతూ ఉంటుంది. పక్క నుంచి శాంభవి భువన శక్తి చూస్తూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.